Friends అందరికీ good evening, good evening, good evening. ఇంకా సో ఒక మాట అయితే చెప్పాలనిపిస్తూ ఉంది. ఏదో వచ్చింది వచ్చింది చలికాలం, తెచ్చింది తెచ్చింది చలికోట్లు అన్నట్టు మా ఈరోజు మా చలికాలం వచ్చేసి మా ఇంటికి స్వెటర్స్ అయితే తెచ్చింది అనమాట. సో ఒకరోజు ఏం చలి ఉంటుంది, ఒకరోజు ఏం ఉండట్లేదు. సో మా వాళ్ళు ఫుల్ జోష్ మీద అయితే ఉన్నారు. స్వెటర్లు అనమాట. సో మనకు ఒక సిస్టర్ అయితే సో చాలా ప్రేమతో అయితే మాకు స్వెటర్లు అయితే పంపించింది. యాక్చువల్గా ఫస్ట్ ప్రమీలకి నాకు స్వెటర్స్ అయితే పంపించింది. బట్ సిస్టర్కి చాలాసార్లు thanks అయితే చెప్పాను. మరొకసారి కూడా చాలా thank you sister. But మా రంజిత సిస్టర్కి అయితే చెప్తున్నాను, కొంచెం చాలాసార్లు సిస్టర్ వద్దు అని చెప్పినా కూడా సో అన్న ఏం కాదు పర్వాలేదు, చిన్న గిఫ్ట్ మా నుంచి, సో అలా ఏం అనుకోకుండా అని చెప్పి అనిందనమాట. బట్ నాకే ఏదో అనిపించింది, అయ్యో ఇబ్బంది పెడుతున్నామా ఏంటి అని చెప్పేసి నేనే సిస్టర్ సారీ ఏమనుకోకుండా వద్దులేండి అంటే అన్న ఏం అలా ఏం లేదు, సో పిల్లల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది నాకు, అలా ఏం అనుకోద్దంటే మనలో మనకి ఏంటన్నా అంటే సో ఇంకా కాదని లేకపోయాను అనమాట. సో ఇంత ప్రేమతో పంపించిన మా రంజిత సిస్టర్కి అయితే చాలా చాలా పెద్ద thanks. అక్క వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఆమె చూడండి, ఎవరో ఎవరో లాక్కెళ్ళిపోతారు అన్నట్టు ఇలా దాచిపెట్టుకొని కూర్చుంది.
లేదు, పిల్లలు పట్టుకొని కింద పడేస్తారని ఇట్లా పట్టుకుంటే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే రాత్రి అయిందనమాట. ఇన్ని రోజులు కొంచెం చలి తక్కువగానే అనిపించింది కానీ ఈరోజు ఫుల్ ఉంది. ఇంక అందుకనేసి మాకు స్వెటర్లు వచ్చినందుకే ఉందేమో.
ఈరోజు ఎందుకు ఫుల్ ఉంది చెప్పు? అట్లనే ఉంది నిజంగా. నేను మాట్లాడుతున్నా నా మనసు అట్లే అనిపిస్తుంది కానీ సో నిజంగా చలిగా ఉంది కాబట్టి సో అన్ని డోర్లు అన్ని కూడా క్లియర్ అన్ని క్లోజ్ చేసేసి మాట్లాడుతున్నాం అనమాట.
అక్కయ్యకైతే అక్కయ్యకైతే మా ఫ్యామిలీ తరపు నుంచి అయితే thanks అనమాట. పేరు వచ్చేసి రంజిత సిస్టర్. నిజంగా వద్దులేక అన్నందుకు లేదు ప్రమీల, మీరు మా ఫ్యామిలీ అనుకొని ఇస్తున్నాం, మీరు అట్లా ఫీల్ అవ్వకూడదు, మన వాళ్ళు అనుకోనండి వీళ్ళని పెద్దది కాదు, నువ్వు అట్లా అనుకోవద్దు ప్రమీల అని చెప్పింది అనమాట. అక్కయ్యకైతే చాలా చాలా thanks.
మనస్ఫూర్తిగా చాలా thanks అక్క, ఎందుకంటే
ఇంకా మా పాప వాళ్ళకి, ప్రశస్త వాళ్ళకి, ప్రిన్సీ వాళ్ళకి ఈ రోజు వచ్చింది కానీ మాకైతే రెండు రోజులు మూడు రోజులు ముందే వచ్చింటది మాకు. ఇంకా మా ఒకటే వేసుకుంటే ఎట్లా, అక్క ఇచ్చింది కాబట్టి నలుగురు అయితే వేసుకొని అయితే వీడియో చేస్తామని చెప్తే ఫుల్ నవ్వింది అక్క అయితే.
మీరు వేసుకోవడానికి ఇచ్చానులేండి, మీరేమంత నాకు thank you చెప్పాల్సిన అవసరం లేదులేండి అనింది.
నిజంగా
బట్ మేము చెప్పాలి మీ ప్రేమ సో మా అభిమానం రెండు ఖచ్చితంగా మీ ప్రేమతో పంపించారు కదా అని చెప్పేసి మేము ఊరికే ఉంటే మా మనసు ఒప్పుకోదు.
అవసరం లేదని కూడా చెప్పింది,
ఖచ్చితంగా మా ఆనందం మా సబ్స్క్రైబర్స్ పంచుకుంటేనే మాకు ఆనందము.
ఒప్పుకోదు.
సో చూపిస్తావా? ఒరే నువ్వు ఏంద్ర రే రాత్రి. ఫ్రెండ్స్ ఆగండి, టైం ప్రేమల టైం నిజంగా చెప్పు, టైం ఎంత ప్రేమల? ఈ టైం అయినా చుట్టుపక్కల చూస్తే అసలు ఏది ఎవరు కూడా పిల్లలు ఉండరు, మా ఇంట్లోనే ఉంటారేమో అనిపిస్తుంది. ఇగోండి తొమ్మిది ఇరవై ఐదు.
హాయ్ హాయ్ మేము అసలు చెప్పే అవసరమే లేదు, మా ప్రజ సెల్లు పెడితే చాలు హాయ్ అని చెప్తుంది. ఇంకా మా ప్రశస్తది ఇది, మా ప్రిన్సిది అనమాట.
ఎస్ ఇది ఇగోండి యాక్చువల్గా సో సిస్టర్ అయితే మనకు ఇగోండి సో టాలెంటెడ్ అనమాట. త్రీ టు ఫోర్ ఇయర్స్ అంటే మా ప్రిన్సీ గాడు అండ్ మా ప్రశస్తది ఇదేది.
నాది
ఓకే నీదేలేమ్మా, నీదే, మాదే అని అనలేదు, I'm sorry నేను అనలే.
ఇదేలే అమ్మా.
ఇది కూడా సేమ్ అనమాట. But four to five years, so one year డిఫరెన్స్తో ఈ చిన్నపిల్లలకి అనమాట ఇద్దరికి.
Thanks చెప్పండి అక్కకైతే.
రంజితక్క thanks.
నువ్వు కూడా చెప్పు ప్రిన్సి.
ప్రిన్సీ నువ్వు చెప్పు అమ్మ.
రంజితక్క thanks.
Thank you. వేస్తాను మా పాప వాళ్ళకి వేస్తాను.
ఇలా చేసి ఓపెన్ చేసి చూపించే.
ఇంకోటి ఏమంటే మా బుడ్డోడికి సైజ్ దొరకలేదు ప్రమీల అని చెప్పింది. అట్లేం లేదు.
ఇప్పుడు రేపు తీసుకెళ్తాం ఎమ్నూరుకి వెళ్ళినప్పుడు మా ప్రై మా బుడ్డోడికి తీసుకొస్తాం ప్రైజీకి.
అడుగుడుగా పెద్ద పిల్లలు చిన్న
ఒరే నువ్వు ఎవరు లెక్కలో లేవురా, నువ్వు ఎక్స్ట్రా.
అక్కకేతాము.
ఒరే ఎక్స్ట్రాగా తీద్దామమ్మా, గొడవ చేద్దుట.
ఇడి తేమ ప్రిన్సికి వేస్తాను, ప్రిన్సికి వేసినాక ప్రశస్తకి ఇట్లా నిలబడు.
ప్రిన్సీ వేస్తాలేమ్మా. ప్రైజీ నువ్వు స్వెటర్ వేసుకుంటావా అమ్మా? వేసుకుంటావు నువ్వు, అన్నిటికీ రెడీగా ఉంటావురా నువ్వు దొంగ.
ఏమని చెప్తుంది అంటది. నన్ను వేసుకుంటుంటే పెళ్ళి కాకుండా ముందు వేసుకుంటుంటే ఇట్లాంటి
పెళ్ళైనాక స్వెటర్లు వేసుకోకూడదులే, ఇప్పుడు కొత్తగా ఒక రూల్ వచ్చింది, అరెస్ట్ చేస్తారు స్వెటర్లు వేసుకుంటే పెళ్ళైన తర్వాత.
ఏది ఇది తీస్తావా ఉన్నట్టు
తీసే తర్వాత ముడేసుకోవచ్చులే, అట్లనేలే.
ఎట్లా ఇట్లే కదా ప్రతాప్ తీసేది. చెప్పు మరి నువ్వు, నువ్వే తీలే అబ్బా. మేము నాకు తీనికి రాలేదు, ప్రతాప్కే ఇస్తే.
సో యాక్చువల్గా తన భయం ఏమీ లేదు, కొత్త స్వెటర్లు ఎక్కడ పాడు చేసేస్తానో అని భయం అన్నీ తీయడానికి వస్తుంది. చేతులు పెట్టు వెనుక, దీంట్లో పెట్టరా, భయపడదు. ఓకేనా? ఏ ఇది చూడండి కింగ్ లాగా ఉన్నారు రైడు కదా.
ఈ ప్రశస్త ఏ జిబ్బే జిబ్బేసి టోపీ.
వేయాలా సర్దుబాటు లేదు, నాకు అర్థం కాదు ఏంద్రా నీకు అవసరం. ఇది ఏది ఇదిగోండి మా ప్రిన్సి, రైట్ అక్కడ చూడు.
ప్రిన్సి ఇక్కడ చూడు నాకల్లా.
ఎస్ ఇగోండి మా ప్రిన్సి. ఆ చెప్పు ప్రిన్సి.
హాయ్ చెప్పు ప్రిన్సి. హాయ్.
నోరు మీరా నోరు మీ. రెడీ? యా మా Prince is done. Next come on Prashasta. మా చిన్నోనికి బాధ చూడండి. మా ప్రశస్తది
ప్రైజీ నీకు రేపు పోయి కొనుక్కొస్తాం రామ, నా దగ్గరకు రా డాడీ. సైడ్కి వచ్చిందిలే ఇంకా మొత్తానికి.
ఓకేనా రెడీ? మరి వీళ్ళైతే వేసుకున్నారు కానీ మేము వేసుకోవాలి కదా, మేము కూడా చూస్తాం, మీరు ఒకటేనా? పదండి. యాక్చువల్గా నేను ఇంతకుముందే వేసుకున్నాను హూడీ అంటారు కదా బ్లాక్ది ఇంతకుముందు వీడియోలో, అదే నాది. ఇప్పుడు ప్రమీల అయితే ప్రమీల వేసుకుంటారండి. అంటే బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాను చూడండి ఇలా హూడీ, సో అదే అనమాట.
అవులే
స్వెటర్ కమ్ హూడీ రెండు ఉంటుంది కాబట్టి నేను ఆల్రెడీ వేసుకున్నాను. ఇగోండి
నువ్వు వేసుకో ప్రతాప్.
ఇది మా ప్రమీలది, ఇది
అయి నాది
ఇగోండి ఇది మా ప్రమీలది, తనే వేసుకునేది ఇప్పుడు పాటు. ఇగో వేసుకో ప్రమీల, మంచిగా వేసుకొని దర్శనం ఇచ్చేసి.
వేసుకుంటా వేసుకో.
అండ్ ఇంకోటి నాది ఇది అనమాట. అంటే ఇంకా
నువ్వు కూడా వేసుకో ఇంకా పనిలో పని.
మళ్ళా ఇగోండి
మరి మన ఫ్యామిలీ అంతా వేసుకొని ఒకసారి కనిపించాలని నా ఆశ అంతే.
ఇది నాది అనమాట. సో చూసారు కదా, వేసుకో ప్రమీల. ఏమంట ఇగోండి నాకేమనుకో ఒరే ఉండరా
నీకేనా నీకేనా నీకే
ఉన్నావులే కుక్కలో టమోటా పడకుండా చూస్తే
వస్తాయి నిజమంటే ఇళ్ళ కుక్కలు అరుస్తాయి.
లేదులేబ్బా.
కాదు ఇట్లా పోతే అరుస్తాయి నిజమంటే.
ప్రైజీ బాయ్. స్వెటర్ స్వెటర్ లేని అమాయకుడు రా నువ్వు.
నీకు లేదు, నీకు రేపు తెస్తాంలే డాడీ. మరి ఇప్పుడు ధ్యాస వచ్చింది, గతం గుర్తుకొచ్చింది.
మగధీరలో వచ్చినట్టు వస్తుందా రణదేవ్ బిల్ల? మాకున్నాయి నీకు లేవురా.
నీకే కావాలా?
ముట్టి ముట్టి చూసొచ్చాండి ఇగోండి.
కావాలా? తెస్తాంలే
పొద్దున పోతలే నేను తెస్తలేరా నీకు, ఓకేనా?
తెస్తాంలే డాడీ.
అదే అబ్బా మొత్తానికి ఇంకా ప్రమీల కూడా ఓకే, శివాజ్ ఓకే.
నాకు కూడా బాగా
అండ్ ఈ పొట్టోళ్ళు ఇద్దరు కింద ఉన్నారు. ఎస్ ఫ్రెండ్స్ ఇది అనమాట మనకైతే. సో ఎక్కువగా స్టైల్ ఉండేది నాకే అనుకుంటున్నాను, ఇంక ఎందుకంటే స్టైల్ ఉంది కాబట్టి అనుకుంటున్నాను లేండి. బట్ ఎవరు బాగున్నారు మీరే కామెంట్ చేయండి. నాకు తెలిసి ప్రమీల మంచిగా ఉన్నది అని అంటారేమో అనుకుంటున్నాను నేనైతే. బట్ ఇంకా నేను అప్పుడప్పుడు వేసుకుంటాను కాబట్టి పెద్ద వేరియేషన్ కనిపించదు తను అది. సరే మాట్లాడేది అయిపోయింది ఉందరా, ఇంకా ఏదో ఉందంట మళ్ళీ ఏం మాట్లాడతారో.
అందరూ ఉంది ఉంది ఇట్లా రా.
అండ్ అలాగే ఈరోజు వెళ్ళైతే సాక్షాత్ మెడికల్ షాప్ అన్నమాట. సో మనకి పరిచయం కదా, ఇది బాగుంటుంది పిల్లలకి అని చెప్పేసి అన్నాడు. సో ఇది ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. నోవా వ్యాజిలిన్ అనమాట. బట్ ఎవరు దీన్ని అంటించుకోవడానికి ఇష్టపడరు కానీ బట్ మంచిగా ఉంటుందని చెప్పేసి అంటే నేను కొనుక్కొని వచ్చినాను ఒకటైతే.
బాగా తీసుకొచ్చిందే మేలే.
తీసుకురావడమే మేలా,
మరి చలి కాదా? పిల్లలకు స్నానం చేయించింది వేడి నీళ్ళల్లో స్నానం చేపిస్తాం కదా, అప్పుడు అంటిస్తే స్మూత్ ఉంటుంది చర్మం, లేకుంటే రఫ్ రఫ్ ఉంటుంది. ఇంకా బాగా పలుకుతుంది,
అది ఎక్కువ మట్టిలో ఆడే ఆడే పిల్లలకు ఇబ్బంది అనమాట.
బాగా పని చేస్తుంది, తొందర ఇదవుతుంది. ప్రతి సంవత్సరం ఇదే తెచ్చేది ప్రతాప్, ఈ సంవత్సరమే లేట్ అయింది, ఇంకా తొందర తెస్తుండే. ఈరోజు తీసుకొచ్చేళ్ళండి. ఇంకా మొత్తానికైతే స్వెటర్లు వేసుకొని అయితే ఈ రోజు నుంచి ఎచ్చగా పొద్దున్నే ఐదింటికి కూడా ధైర్యంగా అంగడి దగ్గరికి అయితే పోతాను. అక్కడ
ఇప్పుడు రండి అంటావా?
ఇంకా
ఒక్కొక్కరు కదా వంద మంది రండి అంటావా చలి?
ఎంత చలన రాని ఇంకా ధైర్యంగా అయితే అందరి దగ్గరికి అయితే పోతాను.
రెడీగా ఉన్నాం ఇంకా. సో ఎంత చలి వచ్చినా మేమైతే భయపడము. రెడీయా? ఇంక ఇంకా అలాగే.
ఇంకా ధైర్యం
అండ్ ఇంకో విషయం అయితే చెప్పాలి ఫ్రెండ్స్ అండి, ఏంటంటే మా వాడు అరుస్తున్నాడు. ఏంటంటే సో అక్క ఇంకా మన చాక్లెట్స్ కూడా పంపించింది అనమాట. సో బ్రో డైలీ మీరు పిల్లలకి అంగట్లో స్నాక్స్ అవి తెస్తున్నారు, బట్ అవి హెల్త్కి అంత మంచిది కాదు, సో నేను చాక్లెట్స్ కూడా పెట్టానని చెప్పేసి అక్క సో పంపించింది అనమాట. సో నాకే ఏదో మనసు నాకు ఒక ఫీలింగ్ వస్తుంది, అసలు ఎందుకు ఇంత అభిమానం ప్రేమతో పంపిస్తారో అబ్బా, ఎందుకు ఇబ్బంది పడతారో ఎక్కడైనా అనిపిస్తుంది. సో అదే అనమాట. సో చాక్లెట్స్ కూడా పంపించింది. యాక్చువల్గా సో అక్క అమెరికాలో అమెరికాలో జాబ్ చేస్తుందంట. సో ఫారిన్ చాక్లెట్లు కూడా పంపించాను కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో ఫారిన్ నుండి పంపించిన చాక్లెట్లు అవి మీకు బాగుంటే ట్రై చేయండి అంది. మేము కూడా చూడలేదు.
The next day.
Friends అందరికీ కూడా good morning, good morning, good morning. So ఇప్పుడైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ అనమాట. సో జస్ట్ ఇలా సూర్యుడు బయటకు వచ్చేసాడు. ఇంక నేను అన్నీ చేసి వచ్చేసాను. సో ప్రమీలత అక్కడ ఉందనమాట, తను కూడా వస్తుంది. సో ఒక మాట అయితే పిలుద్దాం. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది చూడండి, అండ్ మంచిగా కురుస్తూ ఉంది మొత్తము. మొత్తం చూడండి మంచిగా ఉండి అంత కనపడేదంటే మంచి. ఇంకా పొలాల్లో చూస్తే చాలు ఇంక ఎవ్వరు కనపడతలేరు, అంత ఎక్కువ కురుస్తుంది మంచి అయితే. సో ఈ సంవత్సరం చాలా ఎక్కువ ఉన్నట్లుంది, పొలాలు ఏం కనిపిస్తలేవు ఇక్కడికైతే. ఏ ప్రమీల రామ్మా రా,
టీ తాగురా.
తీసుకురా ఇటుకే, జాగ్రత్తగా ఎక్కువ. వాడు జగన్ గడు కూడా రెడీగా ఉన్నాడు రావడానికి, దొరికినాడులే. మంచి మామూలుగా లేదు ప్రమీల, అమ్మో. అవును
చాలా ఉండదు ఈరోజు, చలి అట్లే ఉండదు, మంచి అట్లే ఉండదు, రెండు అట్లే ఉండదు. జానిగడు కూడా వచ్చా.
రేయ్ పని లేని జానీ. సో ఫ్రెండ్స్ టీ అయితే తాగేద్దాం. సో చల్లటి క్లైమేట్లో టీ తాగితే ఇంకా చాలా మంచిదన్నమాట, వేడి వేడి టీ.
చలి చలి ఉంది.
అది బంద్ చేసినావా రసము?
ట్యాప్ బంద్ చేయలే, ఉడుకులే ఒక రెండు నిమిషాలు కదా.
బంద్ చేయాల అంతేలే. టీ బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి మన బర్రెపాలు అనమాట.
మంచిగా అంటే
సో అప్పుడప్పుడు ఇవి బర్రెపాలు అనమాట. అప్పుడప్పుడు మన పక్కన అక్క వాళ్ళు అయితే మిగిలితే ఒక టూ లీటర్స్ అట్లా ఇచ్చేస్తారు. సో ఉన్నప్పుడు ఇంకా మామూలు ప్యాకెట్ పాలు అయితే వాడము. సో అవి లేనప్పుడు ప్యాకెట్ పాలు అనమాట. సో ఎంతైనా మన ఇవి బర్రెపాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి నిజంగా. ప్యాకెట్ పాలు కంటే టేస్ట్ తెలిసిపోతుంది అప్పుడే, ఇవి ఏ పాలు ఏంటని చెప్పేసి ఖచ్చితంగా తెలిసిపోతుంది. చాలా బాగుంటుంది టీ అయితే.
బాగుండదు టీ బాగుండదు. అందుకనే పొద్దున్న నుంచి తాగిన వాళ్ళు మరి రెండో సెకండ్ సారి వస్తున్నారు అనమాట. చలి ఎక్కువ ఉంది కదా ఈరోజు, ఫుల్ టీకి వస్తున్నారు.
అంటే తాగిన వాళ్ళు డబల్ వస్తున్నారంటే టీ బాగుందన్న తను చెప్తుంది అనమాట. చిన్న ట్రిక్ అది. లేకపోతే కొంచెం అటు ఇటుగా ఉంటే ఒకసారి తాగేసి ఇంకా అయిపోయి అంటారు. ఒకవేళ బాగుందనుకో మళ్ళీ సెకండ్ టైం అయితే వస్తారనమాట టీ తాగడానికి. సో అప్పుడే తెలిసిపోతుంది మేము టీ మంచిగా చేసినామా లేదా అని చెప్పేసి.
ఎవరన్నా వచ్చారా చూడడా?
మా భారతి వస్తుంది టీ, అంటే టీకి వచ్చారనమాట. ఇంకా మా భారతి మేము మిద్ది పైనకి వచ్చింది చూసి మా టీ పోయడానికి అయితే పోయింది. ఇంకా కస్టమర్లు ఈ టైం అప్పుడే వచ్చేది. పోదాంరా కిందికి పోదాంరా.
నువ్వు వస్తా పా నువ్వు. కరెక్ట్గా ఎప్పుడైనా మంచి వీడియో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా వస్తారన్నమాట. ఎవరో ఒకరు వచ్చి ఖచ్చితంగా టీకి వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తారు. బట్ బిజినెస్ కదా తప్పదులేండి. మీరు అడిగేవండి, లోపల ఉండి అమ్మ దగ్గర ఉండి రా ప్రైజ్ నువ్వు రా, రా రా నువ్వు రా రా. ఏమే మరి నిన్ను ఎత్తుకున్నావా? నేను చిన్నపిల్ల ఎత్తుకోనీకే నువ్వేమే? చెప్పండి ఏం మీకు ఏం కావాలా? తెస్తారు పండి అడిగిపోండి, తెచ్చి మీకు అందరికి చూపిస్తాలే. ఫ్రెండ్స్ ఇంకా మార్నింగ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎన్నిసార్లు మార్నింగ్ చెప్పినా ఇంకా ఇంకా మార్నింగ్ వెళ్ళండి. రా చెప్పు డాడీ. ఇప్పుడు మా ప్రైజీ ప్రిన్సి ప్రశస్త ముగ్గురు అంగన్వాడికి వెళ్ళరు, కానీ ప్రైజీ వెళ్ళదు, ఇద్దరు వెళ్తారు. సో వాళ్ళకి చాక్లెట్లు ఇచ్చే టైం అయితే అయింది కదా. సో చాక్లెట్లు చాక్లెట్లు కలవరిస్తూ ఉన్నారు అనమాట. వాళ్ళమ్మ నైట్ తినకూడదు మంచిది కాదు అని చెప్పేసి ఏవేవో చెప్తే నమ్మినారు. బట్ ఇప్పుడు ఇప్పుడు అయింది కదమ్మా, టైం అయింది, ఇప్పుడు ఏ మరి మేము అంగన్వాడికి పోతామంటున్నారు. సో ఇక్కడైతే ఉన్నాయి తీసుకెళ్దాము. ప్రమీలగా పప్పుకు పెట్టింది కానీ దాని మీద విజిల్ పెట్టలేదు చూడండి. ఇదిగోండి ఎయిర్ అలా పైకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇవే చాక్లెట్స్ అయితే. చాక్లెట్లు మా ప్రైజీనే పట్టుకుంటుంది అనమాట. సో వెళ్ళైతే ఇంకా చూద్దాం ఎలా ఉన్నాయి. నాకు కూడా నాకు కూడా కొంచెం ఆశగానే ఉంది ఎలా ఉంటాయి చాక్లెట్లు ఏంటి చూడాలని చెప్పేసి. మా పిల్లలతో కలిసి అయితే చూసేద్దాం. సో వాళ్ళు కూడా మంచి ఎక్సైట్మెంట్ మీద ఉన్నారు. ఒరేయ్ పొట్టిగా
గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
లైట్లు ఆన్ పన్ను రే. ఏరా అప్పుడే తెల్లగా అయిందా వచ్చినావు డాడీగా?
అప్పుడే వాళ్ళ అమ్మతో పాటు ఉప్మా చేసింది వీడియో ఈ అమ్మ కూడా.
ఉప్మా చేసి వచ్చినావా డాడీ? నువ్వు మేమేం తిట్టలేదు లేనా, ఎందుకు ఏడుస్తావు నన్ను?
లోలు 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 తానేంటికి తానే పిక్కుంటుండది, పిచ్చిలేసింది మా డాడీకి కూడా.
కోపం వస్తుంది.
లేదు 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 లేదు.
ఇంటికి లాక్కోవడం ఎందుకు, ఏడిసేది ఎందుకు మా?
చూడు తానే ఎగ్గుకుంటా తానే
చూద్దామా అప్పుడు చూద్దామా, ఇప్పుడు తిందామా అప్పుడు తిందామా అన్నట్టుంది.
జరుగు.
ఫ్రెండ్స్ ఇగోండి చాక్లెట్ చూడంగానే మాకు గుర్తొచ్చేది happy birthday to you, happy birthday to you.
ఒక ప్యాకెట్ మాత్రమే ఓపెన్ చేయి, అవి రెండు అట్లే పెట్టు బాక్స్లోని.
So minis అనమాట, మినీ స్నికర్స్. ఉండే డాడీ ఇస్తామా? ఇస్తాను ఇస్తా. వారిని ఒక్కొక్కరికి ప్యాకెట్ కావాలైంది మా.
కాదు కాదు.
ఒక ప్యాకెట్ పట్టియండి.
సో ఇదిగోండి,
వామ్మో
మిక్స్డ్గా ఉన్నాయి చాలా రకాలు. ఏది ట్విక్స్ అండ్ స్నికర్స్ అండ్ గెలా గెలాక్సీ అండ్ ఇంకో ఒరే బట్రా ఇదిగో తీసుకో, మా డాడీకే ఫస్ట్ ఇస్తున్నారు. అదిగో నీకా
కాదురే డాడీ. ఓ ప్రిన్సీ ప్రశస్త ప్రైజీ
అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ తింటున్నా.
వద్దులే, ఒకటి తిను ఫస్ట్.
అక్క పంపించింది మా కోసం చాక్లెట్లు అని చెప్పాలి డాడీ.
మా పిల్లల కోసం ఇంత గిఫ్ట్లు పంపించింది అక్క అయితే చాలా చాలా thanks అక్క. ఇంకా ఇన్ని చాలా ఇవి చాలా మిక్స్డ్గా ఉన్నాయి.
కొన్ని పక్కకు పెట్టండి, ఐరా ఎబ్రిక్ కూడా ఇస్తొస్తాను.
ఐరా హెబ్రికి వినోద్ వాళ్ళకైతే ఒక ప్యాకెట్ అయితే ఇచ్చేద్దాం. అండ్ ఇంకా తీస్తా తీస్తా అంటే ఇచ్చినావు కానీ తీసి ఇవ్వలేదు కదా తినడానికి అన్నట్టు.
రే ప్రైజీ నీది అల్లరి ఎక్కువైందిలే డాడీ.
ఇదిగో డాడీ తినమ్మా తిను.
ఎట్లా తింటావు విడి? ఆమ్ ఆమ్.
అట్లా తింటదంట. తినే తినేది తినడం తెలియకపోతే మా ప్రైజీని అడగండి చెప్తుంది. బాగుంటుంది ప్రైజీ. ఆకలిగా ఉందా స్నీకర్స్ తిను.
బాగుండాయా ప్రిన్సీ ప్రశస్త? అక్కకి thanks చెప్పండి. Thanks అక్క, రంజితమ్మ అక్క thanks అని చెప్పండి.
అక్కకి thanks చెప్పండి.
రంజితక్క thanks.
మా ప్రశస్త ఇక్కడ చూసి చెప్పాలా thanks అక్క అనల్లా.
రంజితక్క thanks. రంజితక్క thanks.
సరేలే అంగన్వాడికి పోండి.
పా మీరు అంగన్వాడికి పదండి.
ఇంకా మీ షా ఈడ ఇంకా చాక్లెట్లు కొనిచ్చాడు కదా, ఇంకేం తెప్పియద్దు పాపలు కాడ అంగిట్లోనా. ఇంకా డైరెక్ట్ మీరు అంగన్వాడికి పోవాల. వినోదాపలకైతే ఒకటైతే ఇచ్చేస్తాను పేకాసి. మా చిన్న పాపను కూడా ఇచ్చేస్తాను, ఏడుస్తున్నది.
పోయి రాప, పోయి చేసి రాపమ్మా.
ఉప్మా చట్నీ అయితే మా భారతి వాళ్ళు తింటున్నారు. అందులో వచ్చేసి ఇంకా మా భారతి వాళ్ళకైతే చాక్లెట్ ప్యాకెట్ అయితే గిఫ్ట్ పంపించేది ఒక అక్క మన కోసము. మీకు కూడా ఒక ప్యాకెట్.
అవునా? ఎవరు?
ఎవరో తెలియదు, పేరు వచ్చేసి రంజిత సిస్టర్ అనమాట. ప్రశస్త వాళ్ళకి, ఐరా ఎబ్రికి అందరికి ఇచ్చి పంపించింది.
Thanks అక్క. అనుకోలేదు, నే- నేను పాపని ఎత్తుకొని వస్తున్నదేమో అనుకుంటే.
యాలేదు ఈ అమ్మాయి ఏడుస్తుండే, ఇంక అట్లే ఇచ్చొద్దామని వస్తే.
తిందిరాక.
తిను భారతి తినండి.
అయినా అక్క చాకీలు పంపించేదంట ఇంకా. Thanks చెప్పు, thank you అన్న చెప్పడా? Thanks అన్న.
నాయనకి ఇస్తాను రామా ప్రిన్స్ ప్రశస్త.
తీసుకో.
ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు మా చాక్లెట్ల. ఓ లేలమ్మా, ఓ ఓ చిరాకు పడాకరా ఉందిలే. చెప్పు, ఇగో ఇగో అమ్మ దగ్గరకు పోతుందంట. లేదు కూర్చో, లేదు వీళ్ళు ఇంకా అంగన్వాడికి వెళ్ళే వరకు మాకు గోల తప్పదు మొత్తానికి.
నువ్వు
మమ్మీ ఆమెకు అర్థమయ్యే భాషలో చెప్పు, ఏమో కావాలంట చూడు.
ఏం లేదు, ఇంకా ఎత్తుకొని తిరగాల.
చాక్లెట్ ఇద్దామా తింటదంటే చాక్లెట్ తినదు, అదొక బాధ.
ఐరా తింటదాడ, ఐరా తింటది.
ఐరా తింటుందా?
అమ్మ ఇంకా తినే టైం వచ్చలేదు, ఇంకా కొన్ని రోజులు కావాల.
నువ్వు కూడా తినేద్దు. వీడియో చేసినప్పుడల్లా చికెన్ లెగ్ పీసులు, చపాతీలు, పరోటాలు అన్నీ కూడా తినేస్తాము. సో ఫ్రెండ్స్ ఇది మా వాళ్ళు ఇంకా ఇంకా బాటిల్ ఫిల్ చేస్తే వాటర్ వాటర్ పోసేస్తే ఇంక వదిలే పోయితే నేను వదిలేసి వస్తాను.
వాళ్ళు టిఫిన్ తిన్నారులేండి, ఇంక రెడీ అయ్యారు.
ఇంకా టిఫిన్ చేసినారు, ఇడ్లీ రసం అంతా కూడా తినేసినారు. ఉండే కొద్దీ అల్లరి ఎక్కువ ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి వెళ్తే మనం మనశ్శాంతిగా ఉండొచ్చు, లేకపోతే ఇదే అల్లరే వీడియో చేసుకోవడానికి అంతగాని ఇబ్బంది. సో ఇంకా స్కూల్కి వెళ్ళి మనం జాయిన్ చేస్తే ఇంకా ఫ్రీగా ఉంటుంది కానీ సో అప్పటిదాకా మనం తప్పదు భరించాల్సిందే. సరేనా, వదిలేసి వద్దునా? బాటిలో నన్ను వాటర్ నింపేసి అయితే సో వాళ్ళైతే వదిలేస్తుంది ఉందా ఏంది? సంథింగ్ సంథింగ్ నథింగా.
ఇంకేం లేదు, ఇంకా టిఫిన్ అయితే చేయాలన్నమాట. పిల్లల వరకు అయితే చేసినారు, నేను ప్రతాప్ మాత్రమే మిగిలాము.
మేము తినలేదు.
ఇప్పుడు టైం వచ్చేసి పది కావస్తుంది.
పది పదకొండు నిమిషములు.
అమ్మో పది పదకొండు నిమిషాలు అనమాట. ఇంట్లోకి వంట కూడా అన్నం,
నీకు డౌట్ ఉంటే నేను చూపిస్తా. ఇగో టైం ఫ్రెండ్స్ కరెక్ట్గా
ఇంకా ఇంట్లోకి అన్నం అయితే చేశాను, పప్పు కూడా కుక్కర్లో పెట్టాను అనమాట.
తీసుకోరా.
పప్పు కూడా రెడీ అవుతుంది. వీళ్ళు అంగన్వాడికి పోయి వచ్చేసరికి అయితే నేను ఇంట్లో పని అంతా చేసుకోవాలన్నమాట. ఇదబ్బా ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట.
నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మన vlogs, middle class and village vlogs ఖచ్చితంగా మనం నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తూ ఉండండి. డైలీ మా ఫ్యామిలీ వ్లాగ్స్ అండ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. అండ్ మంచి వ్లాగ్తో మంచి వీడియో అయితే ఖచ్చితంగా నెక్స్ట్ టైం మీతో మళ్ళీ ప్రేమతో కలుస్తూనే ఉంటాము. మొబైల్ కింద పడేసింది, సో అయినా మాకు తప్పదు కాబట్టి ఎన్ని మొబైల్ మొబైల్ వాళ్ళు కొడతారో తెలియదు కానీ సో మస్తు ఉన్నదే.
వాళ్ళు పట్టికూడదు, వాళ్ళు అడగకూడదు.
ఓకేనా? మంచి వీడియోతో మంచి వ్లాగ్తో ఖచ్చితంగా నెక్స్ట్ టైం కలుసుకుందాం. అంతవరకు అందరికీ Bye
Bye bye bye bye.
Bye bye.
bye.